హాయ్ అండి, ఒక్క స్పూన్ సర్ఫ్తో ఇంట్లో ఉన్న ఎలకలన్నీ పరారైపోతాయి. చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి నో టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో ఎన్నో మీరు యూజ్ చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఈ టిప్ మీరు ట్రై చేసి చూసారంటే అసలు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks చెప్పుకుంటూ, మరి మీకు ఈ టిప్స్లో మరి ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ టిప్స్ అయితే షేర్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తానండి. సో ఇంకా ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ అందరికీ కూడా many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. పువ్వులు మనం తెచ్చుకొని ఎక్కువగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో ఉంటే ఉంచేస్తే ఇలాగా మనకి వాటర్ బబుల్స్ ఏర్పడి గాలి ఆడక లోపల లోపల తేమ తగిలి అవి పాడవుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల పువ్వులు మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకొని పాడవుతుంటే చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటాం కదా. మనం ఎక్కువగా పువ్వులు పూజలు చేసుకోవడానికి కానీ లేదంటే మనం ఇలా తలలో పెట్టుకోవడానికి కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలా పువ్వులు పాడవకుండా ఉండాలంటే ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగు టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని ఇలా పువ్వులన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇలా ఒక లేయర్గా పువ్వులన్నీ పెట్టేసుకున్న తర్వాత పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దానిపైన వేసుకోవాలి. మళ్ళీ రెండో లేయర్గా పువ్వులు పెట్టుకుంటూ మళ్ళీ రెండో లేయర్ మీద ఇలా పువ్వులన్నీ పెట్టేసుకున్న తర్వాత పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దానిపైన వేసుకోవాలి. ఇలా మళ్ళీ పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మళ్ళీ పువ్వుల పైన పెట్టేసి మళ్ళీ లాస్ట్లో ఇంకా పెద్ద పేపర్ ఒకటి తీసుకొని ఇలా పైన ఒకటి పెట్టేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇవి పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. పువ్వులు నేను ఎక్కువగా ఒకసారి తెచ్చుకొని ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేశానండి. దానివల్ల నాకు త్రీ డేస్ వరకే అవి స్టోర్ ఉన్నాయన్నమాట. ఇంకా ఫోర్ అంటే నాలుగో రోజుకి అవి పువ్వులు అనేవి లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి పువ్వులన్నీ పాడైపోయాయండి. నేను ఇంక అప్పటి నుంచి అసలు క్యారీ బ్యాగ్లో పెట్టడమే మానేసి ఈ విధంగా అయితే నేను ఎప్పుడు తెచ్చినా కూడా పువ్వులు అనేవి ఇలానే స్టోర్ చేసుకుంటానండి. ఇలా నేనైతే రోజ్ ఫ్లవర్స్ చూపిస్తున్నాను కదా, మీకు ఈ ప్లేస్లో జాజులు కానీ, విరజాజులు కానీ, అలానే మల్లె పువ్వులు కానీ, రోజ్ ఫ్లవర్స్ కానీ ఏవైనా కూడా ఈ విధంగా స్టోర్ చేసుకున్నారనుకోండి, అసలు మీకు నేను నిజంగా చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. సో నేను ఈ టిప్ మీకు ట్రై చేసిన తర్వాతే మీకు ఈ విషయం అయితే షేర్ చేస్తున్నాను. సో చక్కగా వర్క్ అవుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా అయితే మనం చక్కగా పువ్వులు టెన్ డేస్ వరకు ఉన్నా లేదంటే ఫిఫ్టీన్ డేస్ వరకు ఉన్నా కూడా మనకి పువ్వులు ఎక్కడ కూడా ఇలాగ మనకి పాడవటం కానీ ఇలాంటివి జరగదండి. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ఎక్కువగా కాస్ట్ పెట్టి తెచ్చుకొని పువ్వులు ఎక్కువగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల వెంటనే పాడవుతాయండి. సో అలా కాకుండా ఇలా మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీరు ఎలా పువ్వులు స్టోర్ చేసుకుంటారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన టిప్స్ ఎలా ఉన్నాయనేది కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా చిన్న కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా ఈ టిప్పు మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది, సపోర్ట్గా ఉంటుంది కాబట్టి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా అసలు కుళ్ళిపోవటం కానీ అవి పువ్వులు అనేవి పాడవటం కానీ జరగదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో ఎక్కువగా చాలామందికి కూడా ఎలుకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, అక్క ఎలుకలతో చాలా ఇబ్బంది పడుతున్నాను, ఎన్ని యూజ్ చేసినా కూడా అవి పోవడం లేదు, ఒక మంచి టిప్ ఉంటే చెప్పక్క అని ఒకసారి ఆ సిస్టర్ అయితే కమెంట్ చేశారండి. ఆ సిస్టర్ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఇంట్లోకి ఎలకలు వచ్చినాయంటే అసలు ఏ వస్తువు ఎక్కడున్నది వాటికి ఇష్టం వచ్చినట్లు కొట్టేస్తూ ఉంటాయి. బట్టలు కానీ లేదంటే వస్తువులు కానీ ఏవైనా కూడా చాలా వరకు నష్టపోతూ ఉంటాం కదా, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎలకలు పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో మీరు యూజ్ చేసుకునే సర్ఫ్ ఉంటుంది కదండి, సర్ఫ్ ఒక వన్ స్పూన్ వేసేసుకోవాలి. అలానే మీరు యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి మన ఇంట్లో, లేవు అవి రెండు అవైలబుల్గా లేవు అనుకుంటే మీరు యూజ్ చేసుకునే ట్యాబ్లెట్ అయినా ఒక ట్యాబ్లెట్ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. అది ఏ ట్యాబ్లెట్ అయినా పర్లేదండి. ఒక one spoon Surf, one spoon tablet powder, అలానే వన్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఈ మూడు ఘాటికి అసలు పరుగులు ఎత్తుతాయండి ఎలకలైతే, అసలు అంత చక్కగా వర్క్ అవుతుందనమాట. సో ఈ మూడు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు వరిపిండి కూడా ఒక వన్ స్పూన్ వేసుకోవాలి. అలానే దీనిలో ఒక వన్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోవాలి. వరిపిండి, గోధుమ పిండి, ట్యాబ్లెట్ పౌడర్, అలానే సర్పు, అలానే బేకింగ్ పౌడర్. బేకింగ్ పౌడర్ అంటే మనం వంటల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి, వంట సోడా, అది అది బాగా మంచి ఘాట్ అయితే ఉంటుందండి. సర్పు కూడా వేసాం కాబట్టి మనకి ట్యాబ్లెట్ పౌడర్ ఇవన్నీ కూడా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా నేను వరిపిండి అలానే గోధుమ పిండి వేయడం వల్ల యూజ్ ఏంటంటే మనకి వీటి ఘాటు స్మెల్కి, అంటే ఈ గోధుమ పిండి అలానే వరిపిండి స్మెల్కి ఆ ఎలకలు అనేవి అట్రాక్ట్ అవుతాయండి. ఇంకా ఇవి కూడా వేసాం కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధ ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మరీ లూజ్గా కాకుండా మరీ ఇలా టైట్గా కాకుండా ఇలా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాల్స్ని మీకు ఎక్కడైతే ఎలకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, గ్యాస్ స్టవ్ దగ్గర కానీ నేను ఇక్కడైతే పెట్టి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను గ్యాస్ సిలిండర్ దగ్గర, గ్యాస్ స్టవ్ దగ్గర, అలానే కిచెన్ సింక్లో, విండోస్ దగ్గర, అలానే వాష్ ఏరియాలో ఇలా పెడుతున్నానండి. సో మీకు ఎలకలు ఏ ప్లేస్లో ఎక్కువగా వస్తున్నాయి మీకు తెలుస్తుంది కాబట్టి ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేస్తే వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. అలానే కాదు, మన ఇంట్లో నైట్ టైంలో ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఇవి తిరుగుతూ ఉంటాయి కదా, వీటి స్మెల్కి అసలు బల్లులు బొద్దింకలు కూడా రావండి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయి. అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. బేకింగ్ సోడా అందులో మనం ట్యాబ్లెట్ పౌడర్ అలానే సర్ఫ్ కూడా వేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుంది. అది అవి అట్రాక్ట్ అవ్వడానికి గోధుమ పిండి వరిపిండి కూడా వేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి.
సో ర్యాట్ టిప్స్ మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి మీకు ఈ టూ టిప్స్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.